Praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరు బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ప్రతిదినము ప్రతిదినము దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక కొత్త అవకాశం అండి. మనకున్నట్టుగా అందరికీ ఒక రోజులు ఉండదండి. అందరూ నీవు అనుభవిస్తున్నంత సంతోషంగా నీవు ఉంటున్నటువంటి జీవితము నీకు దేవుడిచ్చినట్లుగా అన్నీ సమకూర్చబడి చాలామందికి ఉండకపోవచ్చు. అయితే అన్నింటికన్నా ఈ లోకంలో బాధాకరమైనది ఏంటంటే ఒక వ్యక్తిని వారు ఎంతగానో ప్రేమించేటువంటి ప్రియమైన వారిని పోగొట్టుకోవడం. ఈరోజు చాలామంది కుటుంబాలు ఇంకాసేపు ఉంటే వారిని మనము చూడగలము అనుకున్న సమయంలో చూడలేకపోవచ్చు. మనం ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడంతా ప్రభువు మన పట్ల ఎంత కృప చూపిస్తున్నాడు, ఆయన మన పట్ల ఎంత ప్రేమను కాపుదలను దయచేసి ఆయన మన పట్ల ఎంత ఓర్పు కలిగి ఉన్నాడు. అయితే ఈ క్షణము దేవుడు నన్ను పిలిస్తే నేను ఆయనతో పాటు ఉంటాను, నేను ఇక్కడ ఉన్నా లేదా మట్టిలో కలిసిపోయినా నాకే బాధ లేదు అన్న నిశ్చయత, ధైర్యము బ్రతికేదేనండి. ధైర్యంతో బ్రతికేదే క్రైస్తవ్యం. క్రీస్తులో ఉన్న వారికి అదే గొప్ప లాభసాటకం. పౌలు అంటారు కదా, బ్రతుకుతే క్రీస్తు, చావైతే లాభము అని. అటువంటి నిరీక్షణ గల బ్రతుకు, విశ్వాసంతో ధైర్యంతో కూడిన బ్రతుకు మనందరము కలిగి ఉండాలి. అదే ఒక విశ్వాసికి నిజమైనటువంటి దేవుని దగ్గర చూపించవలసినటువంటి స్థితి. ప్రార్థన ద్వారా మనం ఆ స్థితిని సంపాదించవచ్చు. ప్రతిరోజు దేవునితో గడపడం ద్వారా ఆయన మన పట్ల కలిగినటువంటి ప్రణాళికలు, మన పట్ల కలిగినటువంటి ఉద్దేశములు నెరవేర్చుకునే ద్వారములు దేవుడు తెరుస్తాడు. కనుక ప్రార్థన నిర్లక్ష్యం చేయమాకండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద తండ్రి మీ యొక్క సార్వభౌమాధికారము కలిగి ఉండి మమ్మల్ని ఆ యొక్క కృపలో జ్ఞాపకం ఉంచుకొని మీ యొక్క అధికారంలో ప్రభువ మాకు ఈ జీవముని ఇచ్చి నిత్యము నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు మీ మహిమార్థమై ఈ లోకంలో ఇంకనూ జీవించి ఉన్నామంటే అది కేవలము మీ కృపయే ప్రభువ, మిమ్మల్ని ఘనపరచుటకే ప్రభువ. ఎంతోమంది లోకంను విడిచిపెట్టి వెళ్ళిపోయారు ప్రభువ. మరి మేము వారికంటే గనులము కాదు, మా యొక్క బలము కాదు, మా యొక్క తలాంతులు, ఆస్తి అంతస్తులు కాదు, కానీ కేవలం నీ కృపయే తండ్రి నన్ను జీవింపచేస్తున్నది. ఎంత కృతజ్ఞతలు తెలిపితే మాత్రము తండ్రి నేను మీ యొక్క రుణము తీర్చుకోగలనయ్యా.
విరిగి నలిగిన హృదయముతో తండ్రి ప్రతి దినము, ప్రతి ఉదయ సాయంత్రములు కన్నీటితో తడిసిన నీ యొక్క పాదములను ముద్దాడుటే ప్రభువా. అయ్యా, మీరు ఇచ్చినటువంటి ప్రతి ఈవిని బట్టి మీకు వందనాలు తండ్రి అంటూ కృతజ్ఞతతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్క బిడ్డను, వారి కుటుంబాలను కుటుంబాలు కుటుంబాలుగా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. నీ యందు భయభక్తులు గల వారిని 1000 తరముల వరకు దీవించే కృప అనేది, నీ యందు భయభక్తులు గలవారి పట్ల మీ యొక్క వాగ్దానములన్నింటినీ నెరవేర్చు కృప అయ్యా, ప్రేమయ్యా. మీ ప్రేమకు వందనాలు తండ్రి. ఎంతమంది అయితే తమ ప్రియులను కోల్పోయి ఆదరణ లేక తండ్రి కృంగిపోయి ఉన్న పరిస్థితుల్లో ఉన్నారు అయ్యా, తల్లి మరిచిన మరువని ప్రేమతో, అరచేతుల మీద చెక్కుకున్న ఆ ప్రేమతో వారందరినీ ఆదరించి వారికి తండ్రి మీరే తండ్రి అయి, భర్తను కోల్పోయిన స్త్రీలకు మీరే భర్త అయి వారి కుటుంబాలను ఆదరించండి. ఆ యొక్క లోటును మీ ప్రేమతో పూరించండి తండ్రి. పరిశుద్ధుడా, ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. అనారోగ్యంగా ఉన్న వారందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫా వారిని ఎదుర్కో అయ్యా. అయ్యా, దీనత్వంతో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థనను ఆలకించండి అయ్యా. తండ్రి, ఎంతోమంది ఎంతోమంది ప్రభువా ఆర్థిక పరిస్థితి బాగా లేదని అప్పుల పాలయ్యామని సేవ చేస్తున్న వారు కూడా తండ్రి మా యొక్క సంఘంలో దేవుని పరిచర్య చేయడానికి సరి అయిన ధన సహాయం లేదు, మేము చాలా అప్పుల్లో ఉన్నాము అంటూ ఒక సహోదరి ప్రార్థన అవసరత అడిగినప్పుడు తండ్రి చాలా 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 బాధ అనిపించింది. ప్రభా, అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి ప్రభా. వారు ఎందుకు ఆలోచన చేసి చేశారో, అనాలోచితంగా చేశారో నాకు తెలియదు, కానీ తండ్రి వారి యొక్క తప్పులను క్షమించి వారి అప్పులన్నీ కొట్టివేసి దేవుడు నా జీవితంలో కార్యము చేసినాడని మీకు సాక్షిగా నిలవబెట్టుకోండి. కోర్టు సమస్యలతో ఉన్న జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే వ్యాజ్యమాడి న్యాయము జరిగించండి తండ్రి. అన్యాయంగా బాధింపబడు వారిని ప్రభువా విడిపించండి తండ్రి. అయ్యా, కుటుంబాల్లో కలహాలతో, బాధలతో, రోదనలతో ఉన్నవారు ఉన్నారు ప్రభువా. తండ్రి, సాతాను వారి మధ్య పెడుతున్నటువంటి చిచ్చును ప్రభువా ఎంతో మంది పసిగట్టలేక వాటిని పెద్దదిగా చేసుకుంటూ కోర్టు మెట్లు ఎక్కుతున్నారు తండ్రి. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా. మీ యొక్క క్షమాగుణాన్ని దయచేయండి, మీ ప్రేమను దయచేయండి. ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క ఇష్యూను మీ ప్రేమతో జయించగలిగే భాగ్యం దయచేయండి అయ్యా. ఈ లోకమంతటిని మీ ప్రేమతో జయించారు తండ్రి. అట్టి మీ గుణగణాలను మాలో తండ్రి యేసయ్యా దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబమును కట్టండి అయ్యా. అయ్యా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. జ్ఞానమును, వివేచనను దయచేసి తండ్రి వారు మంచి స్కోర్ చేయనట్లుగా ప్రతి ఎగ్జామ్లోనూ ప్రభువ నమ్మకంతో, విశ్వాసంతో రాయుటకు సహాయం దయచేయండి. వారి తల్లిదండ్రులకు నవ్వు కలిగించినట్లుగా, సంతోషము కలిగించినట్లుగా వారిని దీవించండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టండి తండ్రి.
ప్రభువా మీకు వందనాలయ, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు తండ్రి. వృద్ధులను దీవించండి, ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డలకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. అయ్యా మా స్నేహితులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, ఆయుర ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. ఇరుగు పొరుగు వారిని దీవించండి తండ్రి. రక్త సంబంధికులను ఆశీర్వదించండి తండ్రి. బంధుమిత్రాదులందరినీ దీవించండి. మా దేశంలో, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభువా తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. దొంగ బోధకుల నుంచి ప్రభు నీ బిడ్డలను తండ్రి విశ్వాసము చెదిరిపోకుండా కాచి కాపాడండి తండ్రి. అనేక మంది కలిపి చెరిపడి బోధలు చేస్తూ ఈ లోకంలో బయలుదేరి ఉండగా ప్రభువ మేకవనే పులులను తండ్రి తోడేళ్లను గుర్తించి భాగ్యము మీ విశ్వాసాలకు దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న బిడ్డలను దీవించండి. వారి కుటుంబంలో కొరకు కష్టపడుతున్న వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి అయ్యా. మీ బిడ్డలందరి యొక్క గృహాల చుట్టూ మీ యొక్క కంచెను వేయండి తండ్రి. ఏ సాతాను శోధన సాతాను లోనికి ప్రవేశించకుండానట్లుగా ప్రభా మీ రక్తమును ప్రోక్షించి ప్రభా మా చుట్టూ వేయవలసిన మీ కంచెను మేము చూసి భాగ్యం దయచేయండి. బిడ్డల చుట్టూను, వారి ప్రాణముల చుట్టూను తండ్రి, నీ బిడ్డలందరి చేతి కష్టార్జితముల చుట్టూను ప్రభా మీ కంచెను వేసి దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ రాత్రి వేళ సమయమందునైనా పనులన్నీ ముగించుకొని నిద్రకు వెలుచుండగా ప్రభా ప్రశాంతమైన నిద్రను దయచేసి మీ దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరింత ఉత్సాహంతో మరింత భక్తిలోను ధైర్యముగా ముందుకు సాగుటకు కృపను దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.